अन्ना, आपकी कंपनी का नाम पुकारो, count of 3. 3, 2, 1, go shout.
Like, share, subscribe.
Okay, done.
Okay.
Hey guys, welcome to my channel. ఎక్కడికి వెళ్తున్నాం అని అనుకుంటున్నారు కదా! So we went to Dream Valley Resort guys with my project team. Actually this is my first team outing. Really I'm very happy and enjoyed a lot. Hope everyone is enjoyed it very much guys. నిజంగా చాలా అయితే చాలా ఎంజాయ్ చేసాము. ఒక మెమరబుల్ డేగా నిలిచిపోయింది. సో గాయ్స్, మేమైతే రిసార్ట్కి అయితే వచ్చేసాము. సో మేము వెళ్ళేసరికి ఇంకా మా టీమ్ మెంబర్స్ అక్కడ చాలా మంది ఉన్నారు. యాక్చువల్లీ 4 ఇయర్స్ తర్వాత ప్లాన్ చేసిన ఔటింగ్ అనమాట ఇది. సో దీనికోసం బెంగళూరు నుంచి అండ్ చెన్నై నుంచి కూడా మా టీమ్ మెంబర్స్ వచ్చారు. So happy.
Hi hi hi.
Hello.
Hi hi hi. Say hi.
పైకి పైనుంచి తీయాలి.
Okay okay. Hi చెప్పండి సుధా.
యూట్యూబ్లో పెడతారు.
హాయ్.
చెప్పు, వెళ్ళి చెప్పు.
ఏది?
ఇలా తిప్పండి అయితే. ఇలా ఇట్లా తీయ.
ఇంకా తీసేస్తారండి.
Okay. Hi hi. Chocolate box.
Guys, ఇక్కడ చూస్తున్నారు కదా! బుజ్జి గణపయ్య నిజంగా హార్ట్‌ఫుల్‌గా మాకైతే రిసార్ట్‌కి welcome చెప్తున్నట్టుంది. ఎంత బాగుందో కదా! చాలా బాగా డెకరేట్ చేశారు ఇక్కడ. ఎంట్రన్స్‌లోనే మాకైతే చాలా నచ్చింది.
నువ్వు తీసుకో.
నువ్వు రానన్నావు తెచ్చినావు. ఏ ఫ్లేవర్ ఆరెంజ్ మ్యాంగో కనిపించారంట. బాగా కూర వచ్చినాయి కాదు,
కేక్ అయితే ఎంత బాగుందో కదా!
అర్థమైందా?
టీసీఎస్ మాస్ ఔటింగ్ 2024 అండి. 4 ఇయర్స్ తర్వాత సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కేక్ కటింగ్ అనేది చేయాలని చెప్పేసి కేక్ అయితే తీసుకొచ్చేసారు. సో చూస్తున్నారు కదా! అందరూ ఎంత హ్యాపీగా ఉన్నారో. యాక్చువల్లీ అక్కడ వచ్చేసి ఈ మంత్‌లో బర్త్‌డే ఎవరిదైతే ఉందో వాళ్ళందరితో కట్ చేపించాలని అనుకున్నారు. బట్ ఎవరూ లేరనమాట. 1 ఆర్ 2 మెంబర్స్ ఉన్నారు. సో డిసెంబర్‌లో ఎవరిదైతే ఉందో ఇంకా వాళ్ళని కూడా రమ్మన్నారు. వెంటనే నేను కూడా వెళ్ళిపోయాను. ఎందుకంటే ముందు కూడా డిసెంబర్ కదా! సో నేను కూడా వెళ్ళిపోయానమాట. సో అక్కడ కేక్ కటింగ్ అయితే అయిపోతుంది. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తాము ఇక్కడ. అండ్ స్టార్టింగే కదా! అందరూ మంచి ఎక్సైట్‌మెంట్‌తో మంచి జోష్‌తో ఉన్నారు. ప్రతి ఒక్కరు చాలా హుషారుగా ఉన్నారు. Once again thank you team. మా బర్త్‌డే మళ్ళీ సెలబ్రేట్ చేశారు. నిజంగా thank you so much.
Anudeep bro అక్కడ,
అరే మన బాలు బయట జాగ్రత్త పెట్టారు కదా, ఓకేరా జాగ్రత్త, ఎవరికి లేదు.
అనుదీప్ బ్రో ఏదో అనుదీప్ బ్రో అని.
Alone you are eating?
So ఇక్కడితో కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని గేమ్స్ అనేవి కండక్ట్ చేశారట. సో ఆ గేమ్స్ కోసం ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. అంటే ఆఫ్టర్‌నూన్ లంచ్ తర్వాత గేమ్స్ అనేవి start చేస్తారని.
Where are you going?
We are going to Goa.
Goa.
Go straight and take left. Take it. Yeah.
Goa.
Come on board. Come on.
ఇంకా ఫైనల్‌గా ఇక్కడొచ్చేసి బాయ్స్ ఏమో వచ్చి క్రికెట్ అండ్ బ్యాడ్మింటన్ అని కబడ్డీ చాలా గేమ్స్ అయితే ఆడుకుంటున్నారు. పాపం మా లేడీస్‌కైతే ఏం కూడా లేవు. అక్కడ ఏం ఆడుకోవాలో కూడా మాకు అర్థం కాలేదు. సో, మా పక్కన ఒక చిన్న పాప అయితే తన బాల్‌తో ఆడుకుంటుంది. ఆ పాప బాల్ మేము తీసుకొచ్చేసాము. ఇంకా తర్వాత మేము ఆడుకొని ఇస్తామని చెప్పి ఇంకా ఆ పాప వాళ్ళ పేరెంట్స్‌తో ఆడుకుంటుంది. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! మాకు కూడా ఆడుకోవడానికి ఒక బాల్ అయితే దొరికిందని మేమైతే ఇంకా గేమ్ ఆడుకుంటున్నాము.
ఎక్కడికి తీసుకెళ్తున్నారండి? వెళ్తున్నాం?
స్విమ్మింగ్ పూల్ దగ్గర ఫోటో దిగడానికి వెళ్తున్నాం.
స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్‌లో మునగడానికా?
ఎస్. కాదు కాదండి, అక్కడ ఫోటో దిగడానికి.
అక్కడ ఫోటో దిగడానికి.
ఎస్.
ఓకే. ఓకే.
He's only your husband friend.
ఆ! యాహ్!
D.
ఇక్కడ ఫోటో కోసం అందరూ గ్యాదర్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ పైన పట్టిందండి. బట్ అయితే చాలా వచ్చింది పిక్ అయితే. బావుంది. అండ్ ఇక్కడొచ్చేసి అంటే ఒకేసారి అరుస్తాం గదా! అలా అరిచేటప్పుడు ఏంటంటే ఒకేసారి రిసార్ట్ దద్దరిల్లిపోతుందేమో అనుకున్నాను.
अन्ना, आपकी कंपनी का नाम पुकारो, count of 3.
బట్ అలా ఏం లేదు. కొంచెం జోష్ తగ్గిపోయింది అప్పటికే.
3, 2, 1, go shout.
I will plug one. No. At least they can take photos. What you will do after.
Guys ఇక్కడైతే చూస్తున్నారు గదా! నేను, ప్రతిభ, సాయి ప్రియ ఒక Photo still కోసం అయితే చాలా కష్టపడుతున్నాము.
Why your face like that?
బట్ ఇదైతే ఫన్నీయెస్ట్‌గా అయిపోయింది. సాయి అక్కడ ఏదో చెప్తుంది. బట్ ఏం అర్థం కాలేదు. ఏదో ఒక పిక్ రిఫరెన్స్ పిక్ తీసుకొని అలా మనం తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము.
Okay.
బట్ అయితే అది అసలు అవ్వనే లేదు. ఇక్కడ చాలా కామెడీగా అనిపించింది. పిక్ కాదు గదా! మాకు ముందు అలా పెట్టడమే రాలేదు.
Why you are sitting beside?
సింగిల్ అయినా
నన్ను మాత్రం తీయకు బ్రో. దించుకో తలకాయ కొంచెం కిందకైతే.
సో, ఇంకా లంచ్ టైమ్ అయితే అయిపోయింది. సో, లంచ్ చేయడానికైతే మేము వచ్చేసామనమాట. సో, ఇక్కడ ఏంటంటే నాకున్న ప్రాబ్లమ్ అప్పుడే బయటకొచ్చేసింది. కళ్ళతో చూస్తే చాలండి సగం కడుపు అక్కడే నిండిపోతుంది. ఎక్కువ తినలేను. తినాలని అనుకుంటాను. బట్ తినలేను. అదేదో అంటారు గదా! మా అమ్మ అయితే నన్ను అప్పుడప్పుడు అంటూ ఉండేది. "నీకు కంటి ఆశ ఎక్కువ, కడుపాశ తక్కువ" అని అంటూ ఉండేది. సో, ఇక్కడైతే నాన్ వెజ్ గదా అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగానే పెట్టుకున్నా తినడానికి. బట్ నా వల్ల కాలేదింకా. ఫుడ్ పడేస్తే మళ్ళీ ఎవరైనా చూస్తే ఏమనుకుంటారని ఒక భయంతో నేను అక్కడే చాలా సేపు బలవంతంగానే ఫుడ్ తిన్నాను. కానీ మా ఫ్రెండ్ సాయి మానస ఉంది గదా! మనల్ని ఎవడంటాడు, ఏమంటాడు, మనం తోపు, తురుము అనుకుంటూ వెళ్ళి పడేయమని చెప్పింది. సో, నేను అలాగే వెళ్ళి పడేసాను. తినొచ్చేసి నా ఫ్రెండ్ ప్రతిభ అనమాట. ఇంకా తిను మాత్రమే సాయి మానస. చూస్తున్నారు గదా! ఎంత యాక్టివ్‌గా ఉంటుందో, ప్రతి దాంట్లో కూడా చాలా యాక్టివ్‌గా ఉంటుంది. తినే నాకు వ్లాగ్ తీయడానికి చాలా హెల్ప్ చేసింది. Thank you. Thank you Manasa. Vlog credits అన్నీ నీకే. ఇంకా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో, ఒక స్వీట్ అండ్ ఐస్ క్రీమ్‌తో స్వీట్‌గా మా లంచ్ కంప్లీట్ చేయాలని ఫిక్స్ అయిపోయాము. So, ice cream and sweet కోసం వెళ్ళిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా! 2 కాంబినేషన్స్ చూస్తే నాకైతే అస్సలు ఆగలేనండి. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఈ 2 కాంబినేషన్స్. ఇంకా ఆఫ్టర్ లంచ్ అందరూ లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత చాలా టీమ్ అంటే చాలామంది ఏ టీమ్‌కి ఆ టీమ్ డివైడ్ అయ్యి ఇలా ఫోటోస్, వీడియోస్ తీసుకున్నారు.
అరవండి అరవండి. 1 2 3.
చాలా అనిపించింది.
Like, share, subscribe.
Okay. Done. దా.
మళ్ళీ మళ్ళీ ఒకసారి. ఓకే.
ఇంకొచ్చేసి ఇది మా టీమ్ అన్నమాట. సో, చూస్తున్నారు కదా! వీళ్ళంతా మా టీమ్ మెంబర్స్. మా టీమ్ మెంబర్స్‌తో ఇలా వీడియో తీయడానికి, ఫోటో తీయడానికి చాలా కష్టపడింది సాయి మానస యాక్చువల్లీ చెప్పాలంటేని. అది సెల్ఫీ అని చెప్పేసి వీడియో తీస్తూ ఉండేది. మేము సెల్ఫీ ఏమో అనుకోని ఇంకా అలానే కెమెరా వైపు చూస్తూనే ఉండేవాళ్ళం. చాలా ఫన్ అనిపించింది. గాయ్స్, ఇక్కడ ఈ గేమ్ చూస్తున్నారు కదా! నిజంగా ఈ గేమ్ అయితే చాలా ఎంజాయ్ చేశారు ప్రతి ఒక్కరు. ఆడేవాళ్ళు ఒక విధంగా ఎంజాయ్ చేస్తే, చూసేవాళ్ళం మేమైతే మరోలా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది. నిజంగా ఎప్పుడెప్పుడు ఎవరు గెలుస్తారు ఏమో నిజంగా అయితే చెప్పలేము. బట్ ఎక్కడైతే గెలిచారో మా శామ్ అండ్ వినోద్ గారు ఆ టీమ్ వెబ్ హోస్టింగ్ టీమ్ అంతా అంటే ఇక్కడ గెలిచేశారనమాట. 3 టైమ్స్ ఆడితే 3 టైమ్స్ కూడా మా వాళ్ళే గెలిచారు. సో, చాలా అనిపించింది. సో, ఫైనల్‌గా ఫస్ట్ రౌండ్ అయితే సక్సెస్‌ఫుల్‌గా గెలిచేసారనమాట. సో, ఇంకా సెకండ్ రౌండ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో, సెకండ్ రౌండ్‌లో కూడా విన్నర్స్ ఎవరైతే అవుతారో మీరే చూసేయండి. సో, ఇంకా ఇదొచ్చేసి ఫైనల్ రౌండ్ అనమాట. టోటల్ 3 రౌండ్స్ కదా! 2 రౌండ్స్ సేమ్ టీమ్ వాళ్ళు విన్ అయ్యారు. సో, ఇంకిదొచ్చేసి థర్డ్ రౌండ్ ప్లేస్ ఎక్స్‌చేంజ్ చేశారనమాట. లెఫ్ట్ ఉన్న వాళ్ళు రైట్ సైడ్‌కి పంపించేశారు సాయి సార్, అండ్ రైట్ ఉన్న వాళ్ళని లెఫ్ట్ సైడ్‌కి పంపించేశారు. సో, ఇప్పుడు చూద్దాము విన్ ఎవరవుతారు అనేది.
విన్ అయిన టీమ్‌తో చూస్తున్నారు కదా! ఇక్కడైతే వాళ్ళు పిక్స్ తీసుకుంటున్నారు. ఇక్కడ మనం ఒకవైపు వీడియో షూట్ చేస్తున్నాము. చాలా బాగుంది కదా! సో, ఇక్కడ చాలా గేమ్స్ కూడా, వాటర్ గేమ్స్ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి గాయ్స్. ఈ డ్రీమ్ వ్యాలీ రిసార్ట్ అనేది చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా చూడండి. గాయ్స్, ఇంకా చాలా మంచి క్లిప్స్ అయితే ఉన్నాయన్నమాట. బట్ వీడియో చాలా లెంతీ అయిపోతుంది. అందుకే దీన్ని పార్ట్ 1గా అండ్ నెక్స్ట్ వీడియో పార్ట్ 2గా నేను అప్‌లోడ్ చేయాలని అనుకుంటున్నాను. సో, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay guys, bye bye.